December fifteenth Bigg Boss grand finale. Gautam or Nikhil ఇద్దరిలో ఎవరు విన్ అయినా ట్రోఫీకి మాత్రం బోత్ are deserve అని నాకు అనిపిస్తుంది. ఇది అలా ఉంటే గౌతమ్ జర్నీ గురించి బిగ్ బాస్ చూపించాక gautham krishna ఎమోషనల్ అయ్యాడు. తనలో దాగున్న డీప్ పెయిన్ అండ్ ఫీలింగ్ ని ఆపుకోలేకపోయాడు. గౌతమ్ మాట్లాడుతూ, నీ లైఫ్ లో ఎవరు నీ కోసం ఏది చెయ్యరు, ఒక్కడివే నిలబడు, ఒక్కడివే పోరాడు అని అమ్మ చెప్పింది. ఆ మాటతోనే ఇక్కడి దాకా వచ్చాను. ఈ హౌస్ లో నేను నమ్మిన కొంతమంది నన్ను మోసం చేశారు. అది తెలుసుకున్న తర్వాత ఒక్కడినే ఆడాలని ఫిక్స్ అయ్యా, ఒక్కడినే నిలబడ్డాను. చిన్నప్పటి నుంచి నాకెప్పుడు గౌరవం లభించలేదు. అంతా కార్నర్ చేసేవారు, నన్ను ఎవరు పట్టించుకునేవారు కాదు. దానికోసమే ఈ బిగ్ బాస్ కు వచ్చాను, గౌరవం సంపాదించుకున్నాను. జీవితంలో ముగ్గురే ముఖ్యమైన వారు, తల్లి, తండ్రి, గురువు. మీరు నా గురువు బిగ్ బాస్ అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. దానికంటే ముందు బిగ్ బాస్ గౌతమ్ గురించి చెప్తూ, బలవంతుడితో గెలవచ్చు కానీ మొండివాడితో గెలవలేము. మనం నమ్మిన దాని గురించి బలంగా నిలబడి ఏదైనా పర్లేదు అని లైఫ్ లో ముందుకు వెళ్లే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో మీరు ఒకరు. ఎలిమినేషన్ వరకు వెళ్ళినప్పుడు మీ మనసు తట్టుకోలేకపోయింది. అప్పుడే మీ మైండ్ సెట్ ని మార్చుకున్నారు. మనస్ఫూర్తిగా చేయాల్సిన పనిని చేస్తే నేచర్ కూడా మనకు సహాయం చేస్తుంది అనేది మీ విషయంలో జరిగింది అంటూ గౌతమ్ గురించి చెప్పాడు బిగ్ బాస్. అది చూసిన Gautam fans exactly Bigg Boss, he is the real winner అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఇంతకీ గౌతమ్ అన్నట్లు లైఫ్ లో నీకోసం ఎవరు ఏది చెయ్యరు అనే దానిపై మీ ఒపీనియన్ ఏంటి కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం please do subscribe the S R General Talks.